ఏపీలో jc brothers ఆగడాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఇక అనంతపురంలో jc brothers అరాచకాలు సృష్టిస్తున్నారు. గత కొద్ది రోజుల క్రితం ఎయిర్పోర్ట్లో అనంతపురం ఎంపీ jc diwakar రెడ్డి చేసిన వీరంగం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఇక Tadipatri TDP MLA JC Prabhakar Reddy అరాచకాల గురించి తెలిసిందే. గతంలో దివాకర్ ట్రావెల్స్ విషయంలో ఆయనపై అనేక ఆరోపణలు వినిపించాయి. జేసీ ప్రభాకర్ రెడ్డిపై అనేక కేసులు కూడా ఇప్పటికే నమోదయ్యాయి. ఈ క్రమంలో తాజాగా జేసీ ప్రభాకర్ రెడ్డిపై మరో కేసు నమోదైంది. ఆయనపై SC ST atrocity case నమోదైంది. ఇసుక రవాణా చేస్తుండగా కులం పేరుతో దూషించారని కృష్ణ ప్రబోధ ఆశ్రమం ప్రతినిధి సూర్యగత సోమవారం డీఐజీకి ఫిర్యాదు చేశారు. అధికారులు అనుమతి ఇచ్చిన ఇసుక తరలింపుకు ప్రభాకర్ రెడ్డి అడ్డుపడుతున్నారంటూ తమ ఆశ్రమానికి నీటి సరఫరా నిలిపేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు సూర్య. తమ ఆధ్యాత్మిక సంస్థపై jc prabhakar రెడ్డి కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని సూర్య ఆరోపించారు. ప్రభాకర్ రెడ్డిపై మానవ హక్కుల సంఘంలోనూ ఫిర్యాదు చేశారు. అయితే కృష్ణ ప్రబోధ ఆశ్రమం ప్రతినిధులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆయనపై పెద్దపప్పూరు పోలీసులు SC ST case నమోదు చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.